మనం ఈ వీడియోలో బాలసంజీవని యాప్లో 90 డేస్ తర్వాత మనము న్యూ పాస్వర్డ్ని అయితే క్రియేట్ చేసుకోండి, ఓల్డ్ పాస్వర్డ్ ఎక్స్పైర్డ్ అయిందని చెప్పేసి మనకైతే రావడం జరుగుతుందండి. కొందరు అంగన్వాడీ టీచర్లు లేదా సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్ కూడా కొందరు చేసుకున్న తర్వాత మళ్ళీ లాగిన్ అయ్యేటప్పుడు న్యూ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకొని లాగిన్ అయ్యేటప్పుడు ఇన్వాలిడ్ యూజర్ ఐడి పాస్వర్డ్ అని చెప్పి వస్తుందంట. సో అది ఏ విధంగా వచ్చింది, తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఏ విధంగా దాన్ని చేసుకోవాలి, చేసుకొని మళ్ళీ ఏ విధంగా లాగిన్ అవ్వాలనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. మొదటగా మనమైతే ఐడిని ఎంటర్ చేస్తాము. చూడండి, ఇక్కడ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అయితే అవుతున్నాము. చూడండి, లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా invalid user name and password అని చెప్పి వచ్చిందనమాట. సో ఇది ఇప్పుడు నేను చెప్పబోయేది invalid user name and password వచ్చిన వాళ్ళకి మాత్రమే అనమాట. So invalid user name password వచ్చిన వెంటనే మనం ఏం చేయాలంటే, సరే ఇక్కడ ఓకే టచ్ చేస్తాము. టచ్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే, దీన్ని అయితే అంగన్వాడీ వర్కర్ తనంతకు తానుగా ఏం చేసుకోలేదండి. ఈ యొక్క సెక్టార్ ఐడిని ఏం చేయాలంటే మీ సెక్టార్ సూపర్వైజర్ లేదా మీ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గారికి ఇచ్చి మీరు అయితే ఐడిని రీసెట్ చేయించుకోవాలన్నమాట డిస్టిక్ లాగిన్లో. సో మీరు ఏం చేయాలంటే మీ సెక్టార్ ఐడిని మీ సూపర్వైజర్ మేడంకు లేదా మీ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గారికి ఇచ్చి రీసెట్ చేసుకోవాలి. రీసెట్ చేసిన తర్వాత, రీసెట్ అయిందని వాళ్ళు చెప్పిన తర్వాత ఏ విధంగా లాగిన్ అవ్వాలి, ఏం ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాను. దయచేసి ఇప్పుడు చూడండి, ఈ యొక్క లాగిన్ అయితే నేను పాస్వర్డ్ ఈ యొక్క ఐడిని నేను రీసెట్ చేస్తున్నాను డిస్టిక్ లాగిన్లో. మీరు మీ యొక్క డిస్టిక్ వాళ్ళతో చేయించుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇది డిస్టిక్ లాగిన్ అనమాట. ఇది అంగన్వాడీ వర్కర్స్ దగ్గర అయితే ఉండదండి, ఇది డిస్టిక్ దగ్గరే ఉంటుంది. సో ఇక్కడ ఇన్వాలిడ్ యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చిన చోట నేను ఐడిని అయితే రీసెట్ చేయించుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా రీసెట్ చేస్తారు. రీసెట్ చేసిన తర్వాత పాస్వర్డ్ రీసెట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఇది అంగన్వాడీ వర్కర్ చేయలేరు అనమాట. సో ఇది డిస్టిక్ లాగిన్ కాబట్టి డిస్టిక్ వాళ్ళ దగ్గరే ఉంటుంది అనమాట. సో రీసెట్ అయింది. ఇప్పుడు ఇది రీసెట్ అయిందని మీ ఆఫీస్ వాళ్ళు మీకు చెప్పిన తర్వాత మీరు ఏం చేయాలంటే, మొదటగా మీరు మీ యొక్క యాప్లోకి అయితే వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత మొదటగా ఇక్కడ మీ యొక్క ఐడిని అయితే ఎంటర్ చేయాలి. రీసెట్ చేసిన తర్వాత డిఫాల్ట్ పాస్వర్డ్ని ఎంటర్ చేయాలన్నమాట. ఇంతవరకు 90 డేస్ ఎక్స్పైర్కి మనము పాత పాస్వర్డ్ని ఎంటర్ చేసుకొని మనం చేంజ్ పాస్వర్డ్ చేసుకున్నాము. ఒక్కసారి రీసెట్ చేసిన తర్వాత అన్నమాట మనం ఏం చేయాలంటే, రీసెట్ అయిన తర్వాత మనం డిఫాల్ట్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేను దీన్ని ఈ ఐడిని అయితే రీసెట్ చేయించుకున్నాను కదా, చేశాను. చేసిన తర్వాత మనము అంగన్వాడీ వర్కర్ అయితే ఏం చేయాలి, డిఫాల్ట్ పాస్వర్డ్ దాన్ని ఎంటర్ చేయాలన్నమాట. డిఫాల్ట్ పాస్వర్డ్ మనందరికీ తెలుసు. మనకేంటంటే BS ఏ ఇవన్నీ క్యాపిటల్స్ అండి, WW అనేటి స్మాల్, @123 అనమాట. నేను మళ్ళీ మీకు వీడియోలో స్క్రీన్ మీద ఇస్తానండి. BSA ఇక్కడ వరకు క్యాపిటల్, మళ్ళీ స్మాల్ లెటర్స్ పెట్టుకోవాలి. @123ని ఎంటర్ చేయాలన్నమాట. చూద్దామండి ఇప్పుడు ఎంటర్ చేసి చూడండి, డిఫాల్ట్ పాస్వర్డ్ని ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అవుతున్నాము. చూడండి, నేను రీసెట్ చేసుకున్న తర్వాత డిఫాల్ట్ పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత చేంజ్ your password అని చెప్పి వస్తుందన్నమాట. సో ఎవరికైతే ఇన్వాలిడ్ అని వస్తూ ఉంటుందో వాళ్ళు రీసెట్ చేయించుకుంటారు. రీసెట్ చేసుకొని డిఫాల్ట్ పాస్వర్డ్తో చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట. సో ఇక్కడ ఏం చేయాలంటే చేంజ్ your password అనే చోట ఓకే కొట్టాలి. ఓకే కొట్టిన తర్వాత మనకు Balasanjeevani change password form అనేది అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ అంగన్వాడీ వర్కర్ యొక్క నేము, ఇక్కడ మొబైల్ నెంబరు, తర్వాత ఈమెయిల్ అయితే మనకు అవసరం లేదండి, మ్యాండేటరీ అయితే కాదు, ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు మెయిల్ ఐడి. తర్వాత ఇక్కడ మనము అంగన్వాడీ టీచర్స్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే విషయం ఏంటంటే డిఫాల్ట్ పాస్వర్డ్, కరెంట్ పాస్వర్డ్ అనేది ఇక్కడ మనం ఇప్పుడు రీసెట్ చేయించుకున్నాం కాబట్టి, మన డిస్టిక్ లాగిన్లో వాళ్ళతో రీసెట్ చేయించుకున్నాం కాబట్టి ఇక్కడ డిఫాల్ట్ పాస్వర్డ్లో ఏం ఎంటర్ చేయాలంటే డిఫాల్ట్ పాస్వర్డ్ ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, BSAWW@123 అనేది అది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి న్యూ పాస్వర్డ్లో ఏం చేయాలంటే మనకు నచ్చినటువంటి పాస్వర్డ్ని పెట్టుకోవచ్చు. రీసెట్ చేసిన తర్వాత మళ్ళీ మనం పాత పాస్వర్డ్ని పెట్టుకున్న తీసుకుంటుందన్నమాట. కానీ 90 డేస్ ఎక్స్పైర్లో మాత్రము పాత పాస్వర్డ్ని పెట్టుకోవద్దు అనమాట. న్యూ పాస్వర్డ్లో చేంజ్ చేసుకోవాలి ఏదో ఒక పాస్వర్డ్ని. సో ఇక్కడ డిఫాల్ట్ పాస్వర్డ్లు ఏం చేయాలంటే మనము డిఫాల్ట్ పాస్వర్డ్లో ఏం చేస్తామంటే డిఫాల్ట్ పాస్వర్డ్లో మనము రీసెట్ చేసిన తర్వాత BSAWW@123 అని ఎంటర్ చేస్తాము. ఒకవేళ 90 డేస్ అయింది పాస్వర్డ్ ఎక్స్పైర్ అయింది అన్నప్పుడు మనము కరెంట్ పాస్వర్డ్ ఏం చేస్తామంటే పాత పాస్వర్డ్ని ఎంటర్ చేసి కొత్త పాస్వర్డ్ని ఎంటర్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఇది కన్ఫ్యూజ్ కావద్దండి. ఇప్పుడు మనం రీసెట్ చేయించుకున్నాం కాబట్టి ఇక్కడ BSAWW@123 అనేది ఎంటర్ చేస్తాము. ఇక్కడ న్యూ పాస్వర్డ్లో మనకు నచ్చినటువంటి పాస్వర్డ్ని అయితే ఎంటర్ చేసుకుంటాం. ఈ విధంగా అయితే మనము పాస్వర్డ్ని ఎంటర్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి అంగన్వాడీ వర్కర్స్ 90 డేస్ అయిన తర్వాత ఎక్స్పైర్ అయిన పాస్వర్డ్ న్యూ పాస్వర్డ్ పెట్టుకున్న తర్వాత సబ్మిట్ చేస్తారండి. సబ్మిట్ చేసిన తర్వాత ఏం చేస్తున్నారంటే ఇప్పుడు చెప్తానండి. ఇక్కడ నేను న్యూ పాస్వర్డ్ని అయితే క్రియేట్ చేసుకున్నానండి. క్రియేట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే నేను సబ్మిట్ చేస్తాను. సబ్మిట్ చేస్తే సక్సెస్ అని వచ్చిందనమాట. సో వచ్చిన తర్వాత నేను ఏం చేస్తానంటే మళ్ళీ కూడా నేను లాగిన్ అవుతాను. పాస్వర్డ్ కూడా లాగిన్ అవుతున్నానండి.
చూడండి, ఇక్కడ యాప్ అయితే ఓపెన్ అయిందనమాట. సో ఈ విధంగా మనము ఇన్వాలిడ్ యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చిన తర్వాత రీసెట్ చేసుకొని డిఫాల్ట్ పాస్వర్డ్ ఎంటర్ చేసుకొని న్యూ పాస్వర్డ్ కూడా మనం క్రియేట్ చేసుకొని మళ్ళీ లాగిన్ అయ్యే విధానం అనమాట. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ మనము చాలామంది 90 డేస్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ ఎంటర్ చేయకోకుండా కొందరికి పాస్వర్డ్స్ ఆటోమేటిక్గా వస్తున్నాయన్నమాట. ఇక్కడ ఐడి కొడితేనే పాస్వర్డ్ ఆటోమేటిక్గా పడిపోతూ ఉన్నాయన్నమాట. సో అవి పాత పాస్వర్డ్లే మీకు తీసుకుంటున్నాయి కాబట్టి మీకు లాగిన్ అవ్వడం లేదు. కాబట్టి ఏం చేస్తారంటే క్రియేట్ చేసుకున్న వాళ్ళు పాత పాస్వర్డ్ అదే 90 డేస్ అయిందని చెప్పిన తర్వాత పాస్వర్డ్స్ ఎవరైతే క్రియేట్ చేసుకొని ఉన్నారో వాళ్ళు ఏం చేయాలంటే మొదటగా ఇక్కడ ఐడిని అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ పాస్వర్డ్ను టైప్ చేయాలన్నమాట. మీరు ఏమేమి పెట్టుకున్నారో అట్లా వర్క్ జస్ట్ అట్లా టైప్ చేసి పెట్టుకోవాలన్నమాట. మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. ఏమవుతుందంటే చాలా మొబైల్స్లలో ఇక్కడ మనం ఐడిని ఎంటర్ చేస్తేనే ఆటోమేటిక్గా పాస్వర్డ్ అనేది చూపిస్తుంది అనమాట. గూగుల్ పాస్వర్డ్ దాన్ని టచ్ చేస్తున్నారు. అది ఇంతకుముందు పాత పాస్వర్డ్ అది అలాగే ఉంది కాబట్టి అది ఆటోమేటిక్గా పాత పాస్వర్డే అక్కడ పడడం వలన లాగిన్ అవ్వడం వలన మీకు ఇన్వాలిడ్ అనేది వస్తుందన్నమాట. సో ఏం చేయాలంటే పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న వాళ్ళు మొదటగా ఐడిని ఎంటర్ చేసి మళ్ళీ తర్వాత ఇక్కడ పాస్వర్డ్ని అయితే మనము కీబోర్డు మీద ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీకు ఓపెన్ అవుతుందన్నమాట. ఇదండి మనము ఇన్వాలిడ్ యూజర్ ఐడి వస్తున్నటువంటి వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. Thank you very much. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీతోటి అంగన్వాడీ టీచర్లకు కూడా ఫార్వర్డ్ చేయండి. ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, వాటికి నేను రిప్లై ఇస్తాను. Thank you.